Hi guys, ఫైనల్గా నేను కూడా Chhaava మూవీ చూడడం జరిగింది. సారీ కొంచెం లేట్ అయింది వీడియో చేయడానికి, ఎందుకంటే కొన్ని రీజన్స్ వల్ల. ఈ మూవీ ఛత్రపతి శివాజీ గారి స్టోరీ మీద వస్తున్న మూవీ అని విన్నాను. ఆ ఛత్రపతి శివాజీ గారు అని కానీ గూస్ బంప్స్ వచ్చేస్తాయి అందరికీ, నాకు అలాగే వచ్చాయి. ఆయన స్టోరీ, ఆయన చరిత్ర ఏంటో నేను చదువుకున్నాను కాబట్టి ఆ టైంలో. సో అందరూ ఈ సినిమా చూసిన వాళ్ళైతే చాలా ఎమోషనల్ అయ్యారు. ముఖ్యంగా మహారాష్ట్ర సైడ్ అయితే ఛత్రపతి శివాజీ గారిని ఎలా చూస్తారో, అంటే ఎలా కొలుస్తారో అందరికీ తెలిసిన విషయమే. సో ఎంత పవర్ఫుల్ ఛత్రపతి శివాజీ అంటే అప్పట్లో మన హిందూయిజం మీద ఎలాంటి పోరాటాలు చేశారో అందరికీ తెలిసిన విషయమే. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మెయిన్ Chhaava మూవీ గురించి విక్కీ కౌశల్ గారు చేసిన యాక్టింగ్. Chhaava అంటే మెయిన్ మరాఠాలో చిన్న సింహం అంట, అంటే పులికి పులి బిడ్డే పుడతాది అంటారు కదా. సో అలాగా సింహంకి ఇంకో సింహం పిల్ల పుట్టిందనమాట. సో స్మాల్ లయన్ అంటారు అనమాట, పులి బిడ్డ, చిన్న పులి. Chhaava అంటే చిన్న స్మాల్ లయన్. సో చిన్న పులి కాదు, పెద్ద సింహం లాగే చేశారు ఈ సినిమాలో. నేను జనరల్ గా అయితే హిందీ మూవీస్ పెద్దగా ఎక్కువ చూడను. నాకు ఇంకొకటి ఏంటంటే నాకు లాంగ్వేజ్ కొంచెం హిందీలో నాకు అర్థం అవడం కొంచెం నాకు కష్టం. కొన్ని కొన్ని అర్థం అవుతాయి, కొన్ని అసలు నాకు మ్యాక్సిమం కొన్ని అర్థం అవ్వవు. అందుకే నేను అవాయిడ్ చేస్తూ ఉంటాను హిందీ మూవీస్ చూడడానికి, లాంగ్వేజ్ ప్రాబ్లం కొంచెం. అండ్ హృతిక్ రోషన్ గారి మూవీస్ అంటే చాలా ఇంట్రెస్ట్ కొంచెం, ఎందుకంటే హృతిక్ రోషన్ గారు అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఆయన మూవీస్ కొన్ని చూశాను, కహోనా ప్యార్ హే, చాలా చాలా మూవీస్ కొన్ని ఉంటాయి అలాగనమాట, కోయి మిల్ గయా ఇలాంటి సినిమాలన్నీ కొంచెం హృతిక్ రోషన్ అంటే చాలా ఇష్టం. కానీ అర్థం కాకపోయినా కొంచెం చూస్తూ ఉంటాను, వెళ్తాను అనమాట. కొన్ని మూవీస్ అయితే చూశాను అలాగా. ఈ సినిమా చూడడానికి కారణం ఛత్రపతి శివాజీ గారే రీజన్. ఎందుకంటే ఛత్రపతి శివాజీ గారు అంటే ఇది ఒక హిస్టరీ కాబట్టి ఇది అందరం అసలు ఈ మూవీని ఎలా తీసారో ఆ ఎక్సైట్మెంట్ తెలియనమాట. ఎందుకంటే ఆల్రెడీ అందరూ చాలా చెప్పుకుంటున్నారు, ఏడుస్తున్నారు కూడా చాలా మంది బయటకు వచ్చి ఆ ఇరవై నిమిషాలు ఏదో లాస్ట్ సెకండ్ హాఫ్ లో ఏడిపించారని. ఆ పెట్టిన ఔరంగజేబు, ఆ రాజు ఎంత క్రూరమైన వాడు ఆ హిస్టరీలో కూడా ఉంది. ఔరంగజేబు అన్న రాజు అక్షయ్ ఖన్నా గారు చేశారు యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్. అతను ఎంత క్రూరమైన వ్యక్తో, ఎలా టార్చర్ పెట్టాడో, ఈ సంభాజీ మహారాజ్ని పట్టుకున్నాక ఆయన రాజ్యం తీసుకెళ్ళాక ఔరంగజేబు అక్కడ ఎంత టార్చర్ పెట్టాడో, పది రోజుల దాకా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా టార్చర్ పెట్టి సంభాజీ మహారాజ్ని చంపేశారని మనం విన్నాం. సో ఈ మూవీలో చూపించడం జరిగింది. అండ్ కొన్ని కొన్ని పూర్తిగా అయితే ఏమీ చూపించలేదు, కానీ మాక్సిమం కొన్ని అయితే కవర్ చేశారు. అన్ని ఆ పెట్టిన సీన్స్ అన్ని కూడా నెక్స్ట్ లెవెల్ అనిపిస్తాయి. ముఖ్యంగా అదే చెప్తున్నాను కదా, ఛత్రపతి మహారాజ్ ఛత్రపతి శివాజీ మహారాజ్ అనగానే గూస్ బంప్స్ వస్తాయి అందరికి. నాకు అలాగే గూస్ బంప్స్ వచ్చాయి. అంబాబాయ్ ఛత్రపతి శివాజీ మహారాజ్ మీద సినిమా అంటే మామూలుగా ఉండదేమో అని చెప్పి. ముఖ్యంగా హిందీ సినిమాలు కొన్ని బయోపిక్స్, వార్ ఇలాంటి కొన్ని ఉంటాయి, అవి చాలా బాగా తీస్తారు. అందుకని ఛత్రపతి శివాజీ మహారాజ్ని ఎలా చూపించారా అని ఎక్సైట్మెంట్తో నేను కూడా పరిగెట్టాను నిన్న. ముందు ఇంకా ముందుగానే చూడాలనుకున్నా కానీ నాకు అవ్వకే చూడలేకపోయాను. సో నిన్న చూశాను. ఎవరైనా చూడకపోతే హిందీ రాకపోయినా సరే తెలుగు మీరు అర్థం భావం అన్నది ఉంటుంది కదా, మనం ఎమోషనల్ సీన్స్ ఏవైతే ఉంటాయో మనకి అవి చాలు అర్థం చేసుకోవడానికి. అంటే నాకే రాకపోయినా నాకే గూస్ బంప్స్ వచ్చాయంటే, నాకే అంటే హిందీ అర్థం చేసుకోలేకపోయినా నాకే గూస్ బంప్స్ వచ్చాయంటే హిందీ వచ్చిన వాళ్ళకి ఇంకా వాళ్ళకి నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది సినిమా. ఆల్రెడీ అటువైపు ఈ సినిమా ఒక ఊపు ఊపేస్తుంది. నాకు తెలిసి దీన్ని ఇంకా ఈ సినిమాని తలదనేది ఈ ఇంకా నాకు తెలిసి ఇప్పుడప్పుడే ఇంకా రాదు ఏది. ఎందుకంటే నేను పుట్టిన దగ్గర నుంచి ఎప్పటిదాకా చూసిన సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే ఈ సినిమా ఇంకొక ఎత్తు.
ఆ లెవెల్లో విక్కీ కౌశల్ గారి acting next level. Last second half లో ట్వంటీ మినిట్స్ నిజంగా స్టన్నింగ్ పెర్ఫార్మెన్స్, నో వర్డ్స్ అనమాట. ఔరంగజేబు రాజు ఎలా హింసిస్తాడో పది రోజులు అయినా సరే ఆయన హిందూయిజం కోసం పోరాడి ఏది కూడా బానిసత్వం కాకూడదు, మనం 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 అంటే స్ట్రాంగ్ గానే ఉండాలని చెప్పేసి ఆయన చేసిన యుద్ధం ఏదైతే ఉందో నాకు మాత్రం ఇప్పటికీ అదే కనబడుతూ ఉంటది. ఆ లాస్ట్ ట్వంటీ మినిట్స్ ఆ రేంజ్ లో యాక్టింగ్ చేసాడు ఆయన. యాక్టింగ్ అన్నా కూడా చాలా చిన్న వర్డ్స్ అవి, చాలా చిన్న మాట. పరకాయ ప్రవేశం చేసాడు, జీవించాడని చెప్పాలి. సింహంలా గర్జించాడు నిజంగా. నాకు చూస్తున్నంతసేపు ఛత్రపతి ఛత్రపతి శివాజీని చూసినట్టే అనిపించింది నాకు నిజంగా. ఛత్రపతి శివాజీని మనం చూడలేకపోయాం, ఎలా ఉన్నారు, ఎలా అప్పట్లో ఎలా ఉండేవాళ్ళు అన్నది మనం ఈ జనరేషన్స్ లో ఎవరికి తెలియదు. కాబట్టి ఈ సినిమా ద్వారా నిజంగా డైరెక్టర్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆయన పేరు నాకు స్ట్రైక్ అవ్వట్లేదు, సారీ ఏమనుకోవద్దు, కానీ ఆ డైరెక్టర్ గారికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సింహం అంటే ఛత్రపతి శివాజీ అంటే గూస్ బంప్స్, పేరు వింటేనే గూస్ బంప్స్ ఎలా వస్తాయో ఇంకా స్క్రీన్ మీద చూస్తున్నంత సేపు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఆ ఎక్స్ప్రెషన్స్ అబ్బబ్బబ్బబ్బా. విక్కీ కౌశల్ నాకు తెలిసి ఈ సినిమా మొత్తం అవార్డులు లేపేస్తారు. ఏ దరిదాపుల్లోకి నాకు తెలిసి ఉండవు, మొత్తం లేచిపోతాయి అవార్డులు మొత్తం ఈ సినిమాకి. ఆయన యాక్టింగ్కి నేషనల్ అవార్డ్స్, ఏ అవార్డ్స్ ఉంటే అన్ని అవార్డ్స్ వస్తాయి నాకు తెలిసి. ఈ సినిమా కలెక్షన్స్ కూడా నాకు తెలిసి పీక్స్లోకి వెళ్ళిపోద్ది, అంత గొప్ప సినిమా తీశారు నిజంగాను. ఇంకా ఔరంగజేబు ఆ రాజు ఏదైతే క్రూరత్వం ఉంటుందో ఆ క్రూరత్వం కూడా ఆ చాలా బాగా చూపించారు అక్షయ్ ఖన్నాని. అండ్ రష్మిక మందన క్యారెక్టర్ ఇంకా నెక్స్ట్ లెవెల్ ఆవిడ కూడా బాగా చేశారు, మంచి రోల్ ఇచ్చారు మళ్ళీ ఈ సినిమాలోనే. రష్మిక మందనకి మంచి పేరు కూడా వస్తుంది. ఇంకా సినిమా చెప్తున్నాం కదా, ఏఆర్ రెహమాన్ బీజిఎం ఒకటి నెక్స్ట్ లెవెల్ కొట్టారు నిజంగా. ఏఆర్ రెహమాన్ ఈ సినిమాలో మాత్రం ప్రతి ఒక్క సీన్స్ లో ఆ బీజిఎమ్స్ పడుతుంటే గూస్ బంప్స్ నిజంగాను. అండ్ ఇంకా హార్స్ మీద వస్తుంటే అసలు ఛత్రపతి శివాజీని మన కళ్ళ ముందు ఇలా చూస్తున్నట్టు అనిపించింది నాకు నిజంగా. ఆ రేంజ్ లో ఏఆర్ రెహమాన్ అంకల్ బీజిఎం, ఈయన హార్స్ రైడింగ్ వస్తుంటే ఆ కత్తులు పట్టుకుని అసలు హ్యాట్స్ ఆఫ్ నిజంగా. ఒక్కొక్కటి వర్ణించలేము నిజంగా, మాటలు రావట్లేదు, ఎంత చెప్పినా తక్కువే ఈ సినిమాకి. నేను అందుకే ఈ మూవీ గురించి కూడా రేటింగ్ ఇవ్వదలుచుకోవట్లేదు నేను ఫైనల్ గా కూడా, ఎందుకంటే అంత బాగుంది హిస్టరీ కాబట్టి. ఇది హిస్టరీ గురించి మనం మనకు అర్హత లేదు దాని గురించి రివ్యూ ఇవ్వడానికి, నా మన స్థాయి కాదు అది. వాళ్ళు చాలా గ్రేట్, I mean legendaries వాళ్ళు, మన హిందూయిజం మీద పోరాడి ప్రాణాలు అర్పించిన, దేశానికి ప్రాణాలు అర్పించిన వ్యక్తులు కాబట్టి మనం మూవీస్కి ఈ మూవీకి రేటింగ్ ఇచ్చి దాన్ని నేను బ్యాడ్ చేయదలుచుకోవట్లేదు. సో కానీ ఎంతో కొంత చెప్పాలి కాబట్టి చాలా మంది వెయిట్ చేస్తారు కాబట్టి నేనైతే ఫైవ్కి దగ్గర దగ్గర ఫోర్ పాయింట్ ఫైవ్ అయితే ఈ మూవీకి ఇస్తాను. ఆ పాయింట్ ఫైవ్ ఏంటంటే కొంచెం నెరేషన్ మధ్యలో ఎక్కడో అక్కడ నాకు లాంగ్వేజ్ చెప్పే కదా, హిందీ అన్నది నాకు అర్థం కాదు కాబట్టి కొంచెం అక్కడక్కడ నాకు అర్థం కాలే కాబట్టి చిన్న చిన్న కొంచెం స్లో, కొంచెం కొంచెం స్లో అలా అలా అనిపించింది అంతే. మిగతా మూవీ మొత్తం కూడా ఎవరైనా చూడకపోతే మాత్రం చిన్న పిల్లలతో సహా మొత్తం అందరూ వెళ్ళి చూడండి. ఇప్పుడున్న జనరేషన్స్, ఇప్పుడు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే five six years ten years వాళ్ళు, ఈ జనరేషన్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఛత్రపతి శివాజీ అని, ఛత్రపతి శివాజీకి తనయుడు కుమారుడు సంభాజీ మహారాజు ఈ దేశం కోసం, హిందూయిజం కోసం ఎలా పోరాడాడో, ఎలా ప్రాణాలు అర్పించాడో, ఎలా త్యా త్యాగం చేశాడో అన్నది ఈ సినిమా చూపించాలి ఖచ్చితంగా. ఎవరైనా ఈ సినిమా చూడాల్సిందే, ఎందుకంటే ఈ సినిమాలో ఇది హిస్టరీ, సినిమా కాదు, this is a history, it's not a movie, it's a history. So అది గైస్ నేను చెప్పదలుచుకుంది. సో Chhaava మూవీ మాత్రం Next level. So ఇది గైస్ నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. Please try to subscribe, click the bell icon. So thanks for watching. జై హింద్.